నమస్తే, welcome to Y news. Konaseema తిరుమలగా ప్రసిద్ధి చెందిన ఆత్రేయపురం మండలం వాడపల్లి శ్రీ వెంకటేశ్వర స్వామివారి ఆలయంలో హుండీ లెక్కింపు నిర్వహించారు. దేవస్థానం కార్యనిర్వహణాధికారి డిప్యూటీ కమిషనర్ నల్లం సూర్యచక్రధరరావు ఆధ్వర్యంలో అర్చకులు స్వామివారికి ప్రత్యేక పూజలు నిర్వహించిన అనంతరం హుండీ తెరిచి లెక్కింపు ప్రారంభించారు. శ్రీ వెంకటేశ్వర స్వామివారి ప్రధాన హుండీలతో పాటుగా ఆలయ ప్రాంగణంలో ఉన్న శ్రీ విశ్వేశ్వర స్వామివారి ఆలయ హుండీల నుండి 1,41,69,487, అన్నప్రసాద హుండీల నుండి నగదు 45,63,842, 35 రోజులకు 1,80,33,329 ఆదాయం వచ్చిందని టీసీ చక్రధరరావు తెలిపారు. అలాగే 47 గ్రాముల బంగారం, 1 కేజీ 240 గ్రాముల వెండి, 6 విదేశాలకు చెందిన 25 కరెన్సీ నోట్లు వచ్చాయని తెలిపారు. మందపల్లి దేవస్థాన కార్యనిర్వహణాధికారి అసిస్టెంట్ కమిషనర్ డి సురేష్ బాబు, దేవాదాయ శాఖ రాజమండ్రి తనిఖీదారు జె రామలింగేశ్వరరావు, పలివెల దేవస్థాన కార్యనిర్వహణాధికారి పివివిఎస్ కామేశ్వరరావు పర్యవేక్షించారు.
దా నువ్వు రా. నిద్ర దగ్గర సాయంత్రం చెల్ల దగ్గర పంపించాను. మీరు లోనికి వెళ్ళారు కదా ఇందాక. పొద్దున్న ఏం చేస్తున్నారు? పుండీలు పుణ్యశీలు కావాలంట. మీకే మీరు బాగానే ఉంటారు, 10 నిమిషాలు చేసి వెళ్ళిపోతారు. పనిష్మెంట్ బాగుంటుంది. రివ్యూ అంటాడు ఆయన.
నాకు సంచి పెట్టి స్వామి, సంచి పెట్టి. ఓకే, చూడు ఎంత వాటరంగా ఉందో నీట్గా.
రండి రండి.
ఇదిగో
స్వామి లాగండి.
ఓం నమో వెంకటేశాయ నమః. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ఆత్రేయపురం మండలం వాడపల్లి గ్రామంలో వేంచేస్తున్న స్వయంభూ శ్రీ వెంకటేశ్వర స్వామి వారి ఆలయంలో ఈ రోజున హుండీలు లెక్కించగా మెయిన్ హుండీ ద్వారా 1,41,69,487 రూపాయలు, అన్నప్రసాదం హుండీల ద్వారా 45,63,842 రూపాయలు, వరుస 35 రోజులకు గాను 1,87,33,369 రూపాయలుగా సొమ్ముగా రావడం జరిగింది. అలాగే బంగారం 47 గ్రాములు, వెండి 1 కేజీ 240 గ్రాములు, 6 దేశాల నుంచి 25 విదేశీ కరెన్సీ నోట్లు వచ్చినాయి. ఇందులో మందపల్లి ఏసీ గారు సురేష్ బాబు, అలాగే మరి inspector J Ramalingeswararao, PVS Kameswararao grade 2 EO కూడా పాల్గొన్నారు. ఇందులో అర్చక స్వాములు, వేద పండితులు, గ్రామస్తులు, సేవకులు, మరి కెనరా బ్యాంక్ మరియు చైతన్య గ్రామీణ బ్యాంక్ లక్ష్మీపురం వారు కూడా ఇందులో పాల్గొనడం జరిగింది. ఓం నమో వెంకటేశాయ నమః.